గవర్నమెంట్ మారింది కదా, ఐదు నెలలు అవుతుంది, ఎలా ఉంది?
ఐదు నెలల్లో ఏం తెలుస్తుంది?
ఉమ్,
ఐదు నెలల్లో
ఎప్పుడు ఎట్లా ఉంది అట్లాగే ఉంది.
ఉమ్,
ఇసుక వదల్లా, ఇంకా పనులు అవుతాయి ఆశపడితే పనులు
ఐదు
ఉమ్,
తాగల.
ఇసుక ఓపెన్ అవుతుంది అనుకున్నా ఓపెన్ అయింది.
ఎక్కడ రేట్లు ఆడే ఉన్నాయి.
ఆ, ఆ,
ప్రస్తుతానికి ఆ గ్యాస్ది అన్నట్టు జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
గ్యాస్ది పెన్షన్లు పెంచారు.
ఉమ్.
ఇంకా అంటే
నేను రాగానే సూపర్ సిక్స్ ఇస్తా అన్నారు కన్నా, ఏమైనా వచ్చాయా పథకాలు దాంట్లో?
ఏమొచ్చినాయి అంటే రేషన్ కార్డులు మారాలంటున్నారు.
ఉమ్,
రేషన్ కార్డులు మారితే కానీ ఆ పెన్షన్లు పెట్టుకోవటానికి కానీ, కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవటానికి కానీ రేషన్ కార్డులు మారాలి అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉమ్.
ఓకే.
ఇంకా ఏం తెలుస్తుంది, అప్పుడే నాలుగు నెలలే కదా అవుతుంది.
గత ఐదు సంవత్సరాలు మరి ఏమన్నా వచ్చాయా పథకాలు?
మాకేం రాలేదు.
ఉమ్, మీ చుట్టూ ప్రజలకి వచ్చాయా? ఉమ్,
నాకైతే మంచి జరిగింది వికలాంగులకి.
ఉమ్. ఎప్పుడు ఆ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం?
మాకు ఆ ప్రభుత్వంలో రూపాయి కూడా మా పెంచలా.
ఉమ్,
అంటే ఆ ప్రభుత్వం ద్వేషం అని కాదు, వాళ్ళు ఎందుకు ఎందుకు మరి ఆయన రూపాయి కూడా పెంచలేదు.
ఉమ్, ఉమ్.
ఈ ప్రభుత్వం డబల్ చేస్తుంది, మూడు వేలకి ఆరు వేలు చేస్తుంది వికలాంగులకి.
డబల్. ఉమ్, ఓకే.
అయితే మాకు యాక్టివాలు ఇస్తారన్నారు, దానికోసం ఎదురు చూస్తున్నాం.
ఉమ్, ఉమ్,
వికలాంగులకి ఇక రెండు చక్రాలు వేసి యాక్టివాలు ఇస్తా ఉన్నారు, అవి వస్తాయని ఎదురు చూస్తున్నాం.
ఉమ్, ఉమ్.